ఐదవ వర్ధంతి సందర్భంగా కల్వకుర్తి నియోజకవర్గంలో కుట్ర చౌరస్తాలో జైపాల్ రెడ్డి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు మేము సంతోషిస్తున్నాం, హర్షిస్తున్నాం. జైపాల్ రెడ్డి గారు జాతీయ నాయకుడు, అందులో కల్వకుర్తి ముద్దుబిడ్డ. నాలుగు సార్లు అసెంబ్లీకి పోటీ చేసి నాలుగు సార్లు శాసనసభ్యుడిగా పనిచేసి కల్వకుర్తి ప్రజలకు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఆదుకున్నటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా రెండుసార్లు మహబూబ్నగర్ నుంచి పార్లమెంటుకు, ఒకసారి చేవెళ్ళ నుంచి రంగారెడ్డి నుంచి పార్లమెంటుకు, రెండుసార్లు మిర్యాలగూడ నుంచి నల్గొండ జిల్లా నుంచి పార్లమెంటుకు ఎన్నికై కేంద్రంలో అనేక సార్లు మంత్రి పదవులు నిర్వహించి మా పాత పాలమూరు జిల్లా, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్కు, భారతదేశానికి కూడా సేవలు అందించినటువంటి మహానాయకుని విగ్రహ ఆవిష్కరణ చేయడం అందరినీ ఆహ్వానించలేదు. జైపాల్ రెడ్డి గారు అంటే పార్టీ రహితంగా మేమంతా వచ్చేవాళ్ళమే. ఓన్లీ కాంగ్రెస్ పార్టీ వరకే పరిమితమై కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు సమాచారం ఇచ్చి, అది కూడా ప్రభుత్వ పరంగా ప్రోగ్రాం చేసి పార్టీ పరంగా చేయలేదు. ఇక్కడ బహిరంగ సభ జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీ, రాష్ట్ర యంత్రాంగం, జిల్లా యంత్రాంగం మొత్తం వచ్చి ఇక్కడ కూర్చొని ఆ బహిరంగ సభ ఏర్పాటు చేసి, ఆ బహిరంగ సభ ప్రోటోకాల్ అన్నారు. ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్సీలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, పదవులు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ప్రోటోకాల్ ఉంటుంది, వేరే వాళ్ళకి లేదని చెప్పారు. నేను జైపాల్ రెడ్డి గారి స్మృతి వనం నక్లెస్ రోడ్లో ఆ రోజు ఉదయం పది గంటలకు నేను పదిన్నర గంటలకు అటెండ్ అయినా. అప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చారు. అప్పుడు నేను అడిగిన, ఆయన అన్నాడు సభకు వస్తున్నావా అన్నా అన్నాడు. అంటే మీరు పార్టీ పరంగా పెట్టుకున్నారు కానీ లేదు ప్రభుత్వ పరంగా పెట్టామన్నారు. ప్రోటోకాల్ ఉంటుంది అన్నాడు. ప్రోటోకాల్ ఉంటుందంటే మరి నేను కింద కూర్చోవాల్సి వస్తుంది కదా, మా ఇన్సల్ట్ కదా నేను చెప్పాను. అందుగురించే నేను అంటే మా మా నాయకులతో మాట్లాడితే మాకెవరికి సమాచారం లేదు, మేము రాము అని చెప్తే మేము కూడా డ్రాప్ కావడం జరిగింది వాస్తవం. కానీ నక్లెస్ రోడ్లో జైపాల్ రెడ్డి స్మృతివనంలో ప్రతి సంవత్సరం నేను వర్ధంతి కానీ జయంతి కానీ వెళ్ళడం జరుగుతుంది. అక్కడ పూ పూలు సమర్పించడం జరుగుతుంది, ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతుంది, ఆయన ఆత్మకు శాంతి కలగ కలగాలని భగవంతుడు కూడా ప్రార్థించడం జరుగుతుంది. అయితే అయినప్పుడు కూడా ఈరోజు కల్వకుర్తికి వచ్చినప్పుడు జైపాల్ రెడ్డి గారి పేరును శాశ్వతంగా ఉండే విధంగా ఏదన్నా పెద్ద పథకానికి పెట్టాలని చెప్పి ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు డయాస్ పై నుంచి కోరడం జరిగింది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు. ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మూడు జిల్లాలకు సంబంధించింది. పాత పాలమూరు జిల్లా, పాత రంగారెడ్డి జిల్లా, పాత నల్గొండ జిల్లాకు సంబంధించింది. జైపాల్ రెడ్డి గారు కూడా మూడు జిల్లాల్లో ఎంపీగా గెలిచాడు, పోటీ చేసాడు, మంత్రిగా పనిచేశాడు. ఆయన పేరు అనౌన్స్ చేస్తాడని చెప్పి మేము చాలా ఆతృతగా ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి గారు ఎక్కడో అనౌన్స్ చేయలేదు. మరి జైపాల్ రెడ్డి గారి మీద ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే రేపు మంత్రివర్గ సమావేశం జరుగుతుంది. మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకొని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు స్వర్గీయ జైపాల్ రెడ్డి గారి పేరుతో పాటు దానికి నేషనల్ ప్రాజెక్టుగా, జాతీయ ప్రాజెక్టుగా అది కష్టపడి పోరాటం చేసి తీసుకురావాలి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును అవసరమైన నిధులు ఒక పదివేల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఒక సంవత్సరం లోపల పూర్తి చేసి ఈ పన్నెండు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తే జైపాల్ రెడ్డి గారి ఆత్మ శాంతిస్తుంది. పాలమూరు ప్రజలు, రంగారెడ్డి ప్రజలు, నల్గొండ ప్రజలు కూడా, రైతులు కూడా సంతోషపడతారనే విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. గతంలో నేను తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. నేను తెలుగుదేశంలో ఒక మహబూబ్నగర్ జిల్లా యువత అధ్యక్షుడిగా పనిచేసిన, మహబూబ్నగర్ జిల్లాకు పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన, ఆంధ్ర రాష్ట్రానికి నేను అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా అధికార ప్రతినిధిగా పనిచేసిన, ఆంధ్ర రాష్ట్రానికి నేను బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన, అనేక సంస్థల్లో డైరెక్టర్గా పనిచేసిన. స్వర్గీయ ఎన్టీ రామారావు ఓడిపోయిన తర్వాత కల్వకుర్తిలో ప్రతి మనిషికి సేవ చేసి మూడు సార్లు మా కార్యకర్తల, మా నాయకుల సహకారంతో మా ప్రజలు దీవిస్తే, ఆశీర్వదిస్తే ఇక్కడ మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన. మరి నేను చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. సుమారు ఒక ఐదు వేల కోట్ల రూపాయల వర్క్స్ డెవలప్ చేసినాం. మన దగ్గర జీవో వస్తున్నాయి అప్పటి నుంచి అప్పటి వరకు. మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ డయస్ మీద ఈ ప్రాంతంలో యడమ కృష్ణారెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు, మహేంద్రనాథ్ గారు చాలా నీతి నిజాయితీగా పనిచేసారు, ఇక్కడ అభివృద్ధి చేశారని చెప్పి చెప్పాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి చిత్తరంజన్ దాస్ గారు కూడా ఎన్టీ రామారావును ఓడించాడు. ఆయన మంత్రి పదవి చేపట్టాడు, రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యిండు, నేను మూడుసార్లు ఎమ్మెల్యే అయినా. అదేవిధంగా రాములు, పోతుగంటి రాములు, ఆయన కూడా ఎమ్మెల్యేగా పనిచేశాడు. మరి మేమేమేం పాపం చేసినాం? మేము ఇక్కడ అవినీతి చేసినామా, అక్రమాలు చేసినామా? మరి మా పేరు ఎందుకు చెప్పలేదు?
అంటే కల్వకుర్తిలో పనిచేసినటువంటి శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ నీతి నిజాయితీ గల చాలా చైతన్యవంతమని మీరే చెప్పారు. అంటే మేము అన్యాయం చేస్తామా, అవినీతి చేస్తామా, అక్రమాలు చేస్తామా? మేము చేయలేదా? డెవలప్ చేయలేదా? ఎక్కడ ఏ ఊరికి పోయి అడిగినా, ఏ ప్రాంతానికి పోయి అడిగినా, ఎక్కడ పోయినా మేము చేయని పనే లేదు. ప్రతి పని మేమే చేసినాం. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తాను, అయింది అయింది అయింది. ముఖ్యమంత్రి గారు కల్వకుర్తికి వచ్చినప్పుడు ఇవన్నీ అడిగాడు ఆయన. ఇంజనీరింగ్ కాలేజ్ అడిగిండు, మెడికల్ కాలేజ్ అడిగిండు, స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అడిగిండు, తర్వాత అనేక రకాల వర్క్స్ అడిగిండు, ఇవన్నీ అడిగిండు. నేను ఇలా మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి ఈ ప్రాంత బిడ్డగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, మా కల్వకుర్తిలో ఉన్నటువంటి సమస్యలను మీరు కనీసం ఒక ఐదు వందల నుంచి ఒక వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి మిగిలి మేము చేసిన చేయంగా మిగిలిపోయినటువంటి పనులు పూర్తి చేయాలని చెప్పి ఈరోజు మీ ద్వారా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాను. ఇది మా హక్కు, మా హక్కు. అయితే నేషనల్ హైవే గురించి నేను ఫోర్ లైన్స్ రోడ్ చేస్తానని చెప్పాడు. నేషనల్ హైవే అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. హైదరాబాద్ శ్రీశైలం రోడ్డు గతంలో మేము ఉన్నప్పుడు ఎనిమిది వందల ఎనభై కోట్ల రూపాయలతోటి హాజీపూర్ చౌరస్తా వరకు కంప్లీట్ చేసినాం. గత మూడేళ్ళ నుంచి ప్రయత్నం చేసి చేస్తే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. ఫోర్ లైన్స్ కూడా మంజూరైంది, టెండర్ కూడా అయిపోయింది, ఎన్నికల ముందే టెండర్ అయిపోయింది, ఆ పనులు కూడా ప్రారంభించబోతున్నాం. ఇప్పుడు నేను ఫోర్ లైన్ చేస్తా చేస్తానడం ఏంది? అది రాష్ట్ర పరిధిలో రాదు, కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవే. ఇలా కొట్ర నుంచి నీకు మన తిరుపతి రోడ్డు, నంద్యాల రోడ్డు, అది నేషనల్ హైవేనే. దానికి సుమారు ఒక మూడు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ దానికి. కోదాడ నుంచి జడ్చర్ల బెంగళూరు రోడ్డు అది నేషనల్ హైవే, మన పరిధి లేదంతా జాతీయ ప్రాజెక్టులు అవన్నీ. అవి కూడా మీ ఖాతాలు వేసుకుంటే ఎట్లా? ఇప్పుడు ఆమనగల్లో నేను కేసీఆర్ గారిని ఒప్పించి మెప్పించి ఒక డిగ్రీ కాలేజ్ మంజూరు చేయించిన, ఒక పాలిటెక్నిక్ కాలేజ్ మంజూరు చేయించిన ఆమనగల్లో. తొమ్మిది పది ఎకరాల్లో మొత్తం కూడా ప్రభుత్వ స్థలం అన్యక్రాంతం అయితే మొత్తం కూడా లాక్కొని పది ఎకరాల్లో నేను జూనియర్ కాలేజ్ బిల్డింగ్స్ కూడా కట్టించిన. ఆ పది ఎకరాల్లో డిగ్రీ కాలేజ్ కట్టాలి, ఆ పది ఎకరాల్లో పాలిటెక్నిక్ కాలేజ్ కట్టాలి, ఆ పది ఎకరాలు కాకుండా ఇంకొక పది ఎకరాలు పాలిటెక్నిక్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్కు అది కూడా స్థలం సేకరించినాం. జీవోలు ఉన్నాయన్నీ చూపిస్తాను. ఆమనగల్లో ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ తీసుకొచ్చాము, పనులు స్టార్ట్ అయిపోయినాయి. కల్వకుర్తి అయితే ఇప్పుడు ఉన్నటువంటి హాస్పిటల్ అన్ని వసతులు సౌకర్యాలు చేసినాము. అది కాకుండా వంద పడకల ఆసుపత్రి సర్వే నెంబర్ తొంభై తొమ్మిదిలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేసి శంకుస్థాపన హరీష్ రావు గారు ఆ రోజు హెల్త్ మినిస్టర్, జూన్ నెలలో శంకుస్థాపన చేసినాం. జూన్ సెప్టెంబర్ జూలై నెలలో జీవో సన్నిస్తాం. చేసిన పనులే మళ్ళీ మళ్ళీ అడగడము, ప్రజల్లో ఒక అపోహ అపనమ్మకం కలిగించడము, ఏదో మేము పనులు చేయలేదు వీళ్ళు వచ్చే పనులు చేస్తున్నారని చెప్పి. మీరు ఎక్కడ చేసిరండి? నేను ఒక వంద కోట్ల రూపాయలతోటి పోయిన సంవత్సరము ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు ఇచ్చిన. నాకున్నటువంటి మొత్తం కూడా ఎస్డి ఎస్డిఎఫ్ ఫండ్ ముఖ్యమంత్రి గారిని కేసీఆర్ని అడిగి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ రెండు వందల కోట్ల రూపాయలతోటి ప్రతి గ్రామంలో కూడా ప్రతి పని చేసినాం. మన ఊరు మన బడి కింద సుమారు అరవై తొమ్మిది కోట్ల రూపాయలతోటి కల్వకుర్తిలో స్కూల్స్ మొత్తం కూడా అది చేపించినాం. పల్లె దవాఖానలు, బస్సు దవాఖానలు ముప్పై ఏడు మంజూరు చేపించినాం. ముప్పై ఏడు. ఇలా వెళ్తే హాస్పిటల్ మొత్తం కూలి కూలిపోతే కోటి రూపాయలతో హాస్పిటల్ బిల్డింగ్స్ కట్టించినాం. ఇలా S C, S T, B C, minority residential schools తీసుకొచ్చాం. ఒక ఇరవై ఐదు స్కూల్స్ మన ప్రతి మండలంలో కూడా స్కూల్స్ ఏర్పాటు చేపించాం. అట్టడుగున ఉన్నటువంటి అణగారిన బిడ్డలకు ఉన్నత విద్య నేర్పించాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఇలా కల్వకుర్తి నియోజకవర్గాన్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తయారు చేసినాం, ఒక హెల్త్ హబ్గా తయారు చేసినాం. రోడ్డు రవాణా సంస్థ వందల కోట్లతోటి ఐదు వందల కోట్ల రూపాయలతో రోడ్లు బీటీ రోడ్లు మార్చడం. ఎస్టీ తండాలు రెండు వందల పదహారు ఉన్నాయి. ఈ తాండాలు మొత్తం కూడా బీటీ రోడ్లు మొన్ననే నలభై బీటీ రోడ్లు నూట యాభై కోట్ల రూపాయలతో మంజూరు చేసినాం. పనులన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఈరోజు ఆ విధంగా మేం చేసిన పనులు కూడా మీరు చెప్పుకొని ప్రజలను తప్పుదారి పట్టించడానికి ప్రయత్నిస్తే ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, తప్పకుండా మీ మోసాలను ఈరోజు చేసి మీరు మాయమాటలను గ్రహిస్తారు తప్పకుండా, ఎంతో దూరం లేదు. కాబట్టి దయచేసి మీరు చేసే అభివృద్ధి మీరు చేయండి, కొత్తగా చేయండి చేయండి. మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి నిజంగా ప్రియారిటీ ప్రకారంగా కావాల్సినటువంటి పనులకు ప్రాధాన్యత ఇవ్వండి, నిధులు మంజూరు చేయండి, బడ్జెట్ ఇవ్వండి. ఆ విధంగా చేసి మా కల్వకుర్తి కూడా అభివృద్ధి చేయాలి. మరి రేవంత్ రెడ్డి గారు కల్వకుర్తికి నేను రెండవ ఎమ్మెల్యే అన్నాడు, నాది కొండారెడ్డిపల్లి గ్రామం అన్నాడు. ఎస్, ఒప్పుకుంటున్నాం. రేవంత్ రెడ్డి మేమంతా వేరు కాదు, వాస్తవంగా ఒకటే పార్టీలో పనిచేసినాం. మిడ్జిల్ నుంచి జెడ్ జెడ్పీటీసీగా నేనే ప్రపోజ్ చేసిన, నిలబెట్టినా. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ చంద్రబాబుతో మాట్లాడి ఎమ్మెల్సీ కూడా ప్రతిపాదించినాను. మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు. కొడంగల్తో పాటు మా కల్వకుర్తిని కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని చెప్పి ఈరోజు కల్వకుర్తి బిడ్డగా, నువ్వు కూడా కల్వకుర్తి బిడ్డగా తప్పకుండా నీ మీద బాధ్యత ఉంది, చేయాలని ఈరోజు మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం.